గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
అభ్యర్థుల గెలుపులో ఆ నియోజకవర్గానికి ప్రత్యేకత ఉంది. విజయం దక్కించుకున్న వారిలో చాలా మంది మంత్రి పదవులు అనుభవించిన వారే. ఆయా పార్టీలో కీలక నేతలు కూడా. 2.5 దశాబ్ద కాలంలో కేవలం 1 నుంచి 3% లోపే జయాపజయాలు అందుకున్నారు. 2019 జగన్ సునామీలో సైతం పెద్దగా మార్పు లేదు. చిత్తూరు జిల్లాలో ఆసక్తిని రేకెత్తిస్తున్న నగరి సెగ్మెంట్ గురించి తెలుసుకుందాం. 1962 నుంచి 2019 వరకు 13 సార్లు ఎన్నికలు జరిగిన నగరి స్థానంలో 7 వ్యక్తులు ఎమ్మెల్యేలుగా వ్యవహరించారు. 1962, 1967, 1972లో గోపాలరాజు ఒకసారి, గోపాల్ నాయుడు 2 సార్లు ఎమ్మెల్యేలుగా గెలిచారు. ఇక 1978లో రెడ్డివారి చెంగా రెడ్డి విజయం సాధించారు. ఇక 2004 వరకు మొత్తం 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. 1983లో ఎలవర్తి గోపాలరాజు, ఇక 1994లో దొరస్వామి రాజుకు ప్రజలు అవకాశం కల్పించారు. ఇక 2009లో గాలి ముద్దుకృష్ణమనాయుడు, 2014, 2019లో ఆర్కే రోజాను ప్రజలు ఎన్నుకున్నారు. వాస్తవానికి గాలి ముద్దుకృష్ణమనాయుడు 5 సార్లు పుత్తూరు గెలిచారు. ఇక ఆరోసారి నగరి సెగ్మెంట్ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. టీడీపీ నుంచి గాలి కుటుంబం, కాంగ్రెస్ నుంచి చెంగారెడ్డి, రోజా మాత్రం ఒకసారి టీడీపీ నుంచి, 2 సార్లు వైసీపీ నుంచి ఎన్నికల బరిలో నిల్చున్నారు. ఇక నగరి సెగ్మెంట్ నుంచి ఎన్నికైన రెడ్డివారి చెంగారెడ్డి, గాలి ముద్దు కృష్ణమనాయుడు, ఆర్కే రోజా మంత్రులుగా వ్యవహరించిన వారే. ఇక్కడ నుంచి గెలిచిన ప్రజాప్రతినిధుల ఎన్నిక టఫ్ గా ఉండేది. 94 వరకు క్యాండిడేట్ల గెలుపులో 9% వరకు వ్యత్యాసం ఉండేది. 1999 నుంచి 2019 వరకు గెలుపు శాతాన్ని పరిశీలిస్తే 2004లో రోజా చెంగారెడ్డి మధ్య 4.5%గా ఉంది. ఆ ఎన్నికల్లో రోజా ఓటమి పాలయ్యారు. 2014, 2019 ఎన్నికల్లో రోజా విజయం సాధించారు. ఆమెకు ప్రత్యర్థిగా 2014లో గాలి ముద్దుకృష్ణమనాయుడు పోటీ చేయగా 2019లో గాలి కుమారుడు భానుప్రకాష్ పోటీ ఇచ్చారు. 2014లో కేవలం 0.54% తేడాలో రోజాకు విజయం దక్కింది. ఇక జగన్ కు సునామీ విజయం అందించిన 2019లో సైతం వేలల్లో ఉంటుందని భావించిన వారికి నగరి ప్రజలు రోజాకు ఝలక్కిచ్చారు. కేవలం 1.6% మాత్రమే ఆ ఎన్నికల్లో ఆమెకు విజయం దక్కింది. తాజా ఎన్నికలపై ఫోకస్ పెడితే హ్యాట్రిక్ విజయం అంత తేలిగ్గా రోజాకు దక్కేట్టుగా కనిపించట్లేదు. గెలుపు కూటమి ఖాతాలో చేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒక విధంగా రోజాకు నగరి సెగ్మెంట్ కలహాల కాపురమే. అసమ్మతిని పెంచి పోషించేలా రాజకీయాలు తయారయ్యాయి. రోజాకు సీటిస్తే ఓడిస్తామని బహిరంగంగానే వైసీపీ నేతలు ఛాలెంజ్ చేశారు. మొత్తం మీద నగరి గెలుపు ఏ పార్టీ ఖాతాలో పడుతుందో జూన్ 4న తేలనుంది.